హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్లో చేసుకునే రెండు రకాల హెల్దీ డ్రింక్స్ని చూపించబోతున్నాను. ఈ మిల్క్ షేక్స్ని మనం కేవలం 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇందులో మొదటిది వచ్చేసి
సమ్మర్ సీజన్లో ఎక్కువగా లభించే పండ్లలో ఈ మస్క్ మిలన్ కూడా ఒకటి. దీన్నే మనం karbuja అంటాము. ఈ పండులో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పండులో దాదాపు 90% వరకు వాటర్ కంటెంట్ ఉంటుంది. సో ఈ పండుని మనం సమ్మర్లో తీసుకోవడం వలన మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇది మన శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, అలాగే అధిక రక్తపోటును కూడా తగ్గిస్తుంది. కర్బూజాలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి సంబంధిత సమస్యలను దూరం చేసి కంటి చూపు మెరుగుపడేలా చేస్తుంది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల గుండెకు మంచి న్యూట్రియంట్స్ని అందజేస్తుంది. కర్బూజాలో తక్కువ క్యాలరీస్ కలిగి ఎక్కువ పీచు పదార్థం ఉండడం వలన అధిక బరువును తగ్గిస్తుంది. సమ్మర్లో మనం ఈ karbuja పండుని ఇలా డైరెక్ట్గా పండు రూపంలో లేదా జ్యూస్ రూపంలో తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఈ కర్బూజాతో ఒక మంచి మిల్క్ షేక్ని చూపించబోతున్నాను. దానికోసం karbuja పండును తీసుకొని మధ్యలోకి కట్ చేసి పండు మధ్యలో ఉండే విత్తనాలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి కొద్దిగా జ్యూస్ వెళ్తుంది కదా, వేస్ట్ అవ్వకుండా దాన్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ karbuja పండును ఇలా స్పూన్తో లోపల ఉండే పల్ప్ మొత్తాన్ని తీసుకోవాలి. లేదా పండును కట్ చేసి పీసెస్లా అయినా కూడా కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా మొత్తం పల్ప్ తీసుకున్న తర్వాత దీనిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. మనం చేసుకునే జ్యూస్ క్వాంటిటీని బట్టి సగం పండు లేదా పండు మొత్తాన్ని కూడా ఇలా పల్పు తీసి మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చక్కెరని వేసుకోవాలి. ఈ పండు ఆల్రెడీ తీయగా ఉంటుంది కాబట్టి చక్కెర ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, లేదా మీ స్వీట్నెస్ తగ్గట్టుగా చక్కెరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చల్లని పాలను యాడ్ చేసుకోవాలి. నార్మల్ మిల్క్ను యాడ్ చేసుకుంటే కనుక కావాలంటే ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ మొత్తాన్ని కూడా సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కావాలంటే మీరు పైనుంచి ఇలా కొద్దిగా karbuja పీసెస్ని వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను సబ్జా సీడ్స్ని వాటర్లో ఒక 5-6 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఈ సీడ్స్ని కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఈ సబ్జా సీడ్స్ వల్ల కూడా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి బనానా మిల్క్ షేక్. ఈ బనానా మిల్క్ షేక్ని చాలా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో చక్కెర కానీ బెల్లం కానీ ఏవి యాడ్ చేయట్లేదు. సో లేట్ చేయకుండా ఈ బనానా మిల్క్ షేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ఇలా బాగా పండిన బనానాలు ఒక 2 తీసుకోవాలి. ఇలా పండిన బనానాతో చేస్తే మిల్క్ షేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకున్న బనానాని పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కచ్చా బనానాతో చేసిన టేస్ట్ కంటే కూడా ఇలా పండిన బనానాతో చేస్తే మిల్క్ షేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు పాలను వేసుకోవాలి. పాలను ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకుంటే కనుక చల్ల చల్లగా జ్యూస్ చాలా బాగుంటుంది. లేదా ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక 5-6 క్యాషూ నట్స్ని వేసుకోవాలి. క్యాషూ నట్స్ అయినా వేసుకోవచ్చు, లేదా బాదంను నానబెట్టుకొని పొట్టు తీసి అలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చక్కెర కానీ బెల్లం కానీ వేయకుండా నేను డేట్స్ని వేస్తున్నాను. ఒక 4-5 డేట్స్ తీసుకొని అందులో ఉన్న గింజలను తీసేసి వేసుకోవాలి. ఇక్కడ డేట్స్ కాకుండా మీరు కావాలంటే చక్కెర బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కడ కూడా పీసెస్ లేకుండా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పైనుండి గార్నిషింగ్ కోసం బాదం, కాజు, పిస్తా పప్పుల్ని చాలా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొన్ని బనానా పీసెస్ని చిన్న చిన్నగా కట్ చేసి ఇలా వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వలన మిల్క్ షేక్ తాగుతున్నప్పుడు మనకు మధ్య మధ్యలో పీసెస్ వచ్చి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడ కావాలంటే డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకోవడంగా వేసుకోవచ్చు. ఇంతే అండి, చాలా ఈజీగా మనం హెల్తీగా కేవలం 5 నిమిషాల్లో హెల్తీ డ్రింక్స్ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching this video.